Hello friends, welcome to Keerthi's Kitchen. రోజు ఇడ్లీ దోశలు తిని బోర్ కొట్టేస్తుందా? అయితే ఒక మంచి రెసిపీ చూపిస్తాను. అదేనండి, శరవణభవన్ స్టైల్లో పొంగల్ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. ఇది నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాము, రండి వీడియోలోకి వెళ్దాము. ముందుగా 1.5 గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకొని చిన్న కప్పుతో 1.25 కప్పు వరకు పెసరపప్పును కూడా తీసుకొని వీటిని బాగా శుభ్రంగా 3 నుంచి 4 సార్లు కడుక్కోవాలి. శుభ్రంగా క్లీన్గా కడిగిన తర్వాత ఇందులో నీళ్లు పోసుకొని 15 నిమిషాలు పక్కన పెట్టేయాలి. సో ఇప్పుడు నానిపోయిన బియ్యం పప్పు మిశ్రమాన్ని మనము కుక్కర్లోకి వేసేసుకొని, అంటే టోటల్గా ఇది 2 గ్లాసులు వచ్చినాయండి బియ్యం పప్పు కలిపి. సో 2 గ్లాసులకి 4 గ్లాసులు నీళ్ళు, ఒక్క కప్పు ఎక్స్ట్రా గ్లాస్ నీళ్ళు పోసేసుకొని దీన్ని జారుడు కన్సిస్టెన్సీలో సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇక్కడ 4 విజిల్స్ కుక్కర్ పెట్టుకోవాలి. సో 4 విజిల్స్ తర్వాత చూస్తే చూడండి ఎంతో సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్, అంటే 2 టీ స్పూన్ల వరకు సాల్ట్ని యాడ్ చేసేసుకొని, ఇప్పుడు కొద్దిగా వాటర్ని, అంటే హాట్ వాటర్ని కూడా ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకొని, ఒక కప్పు మిల్క్ను కూడా యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. మీకు వద్దంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. మిక్స్ చేసుకొని ఒక జారుడు కన్సిస్టెన్సీలో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని తాలింపు కోసం 4 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టీ స్పూన్ గీని కూడా వేసేసుకొని బాగా వేడైన తర్వాత జీలకర్ర, బాగా దంచుకున్న పెప్పర్ని కూడా యాడ్ చేసుకొని, అంటే పెప్పర్ దంచి వేసుకుంటున్నాను ఇక్కడ, యాడ్ చేసేసుకొని ఇది వేగిన తర్వాత క్యాషూ నట్స్ని కూడా ముక్కలుగా చేసుకొని వేసేసుకొని, కరివేపాకు, పచ్చిమిర్చి, బాగా దంచుకున్న అల్లం ముక్కలను కూడా వేసేసుకొని తాలింపు బాగా వేగిన తర్వాత ఇది ముందుగా తయారు చేసుకున్న పొంగల్లోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకుంటే ఈ స్టేజ్లో సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా సాఫ్ట్గా శరవణభవన్ స్టయిల్ పొంగల్ రెడీ అయిపోయిందండి. మన సౌత్ ఇండియన్ అంతా చాలా ఇష్టపడే ఒక వన్ ఆఫ్ the breakfast కదండి. మీకు కనుక నేను చేసిన ఈ పొంగల్ రెసిపీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి ఎంతో బాగుంది కదా. ఇది నేను ఒక మంచి పుదీనా చట్నీతో ఇక్కడ సర్వ్ చేస్తున్నాను. సాంబార్తో కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.